నమస్తే, IND news కు స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ నైన్ మరియు ఎన్నికల నోటిఫికేషన్ పై న్యాయస్థానాలు విధించిన స్టేకు నిరసనగా అక్టోబర్ పద్దెనిమిది నాడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ నిర్వహించనున్నట్లు రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి కరీంనగర్ మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలో బంద్ను విజయవంతం చేయాలని బీసీ సాధికారత సంఘం నేతలు ఉమ్మడి జిల్లాలోని బీసీ కమిటీలకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర బీసీ సాధికారత సంఘం గౌరవ అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ మరియు ఉమ్మడి కరీంనగర్ ఉత్తర తెలంగాణ జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్ సంయుక్తంగా ఒక ప్రకటన విడుదల చేశారు. బీసీల హక్కులను కాలరాసే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై బీసీ వ్యతిరేకులు కోర్టులను ఆశ్రయించడం బాధాకరం. ఈ నేపథ్యంలో తమ పోరాట పటిమను, ఐక్యతను చాటి చెప్పేందుకు ఈ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చామని నేతలు పేర్కొన్నారు. న్యాయం దక్కే వరకు తమ పోరాటం ఆగదని వారు స్పష్టం చేశారు. బీసీ జేఏసీ బంద్ పిలుపు మేరకు ఉమ్మడి కరీంనగర్ మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గ్రామాలు, మండలాలు, డివిజన్లు మరియు జిల్లా కేంద్రాల్లో బంద్ను పటిష్టంగా నిర్వహించాలని బీసీ సాధికారిక సంఘం నేతలు కోరారు. రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు బీసీ నాయకులు, కార్యకర్తలు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు మరియు వివిధ బీసీ సంఘాలతో కలిసి బంద్లో పాల్గొనాలి. ప్రశాంతమైన వాతావరణంలో బంద్ను విజయవంతం చేయాలి. బంద్ కార్యక్రమంలో ఎలాంటి అల్లర్లు, గొడవలు, ఎవరికి నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నేతలు విజ్ఞప్తి చేశారు. ఈ బంద్ ద్వారా బీసీల మనోభావాలను ప్రభుత్వానికి, అధికార వ్యవస్థకు మరియు న్యాయస్థానాలకు బలంగా తెలియజేయాలని బీసీ సంఘం లక్ష్యంగా పెట్టుకుంది.
VEMULAWADA నియోజకవర్గం పట్టణ ప్రజలకు జేఏసీ బీఎస్సీ తరఫున అఖిలపక్ష సమావేశం ఇలా నిర్వహించడం జరిగింది. రేపు బీసీ బంద్ విజయవంతం చేయాలని చెప్పి మేము టీడీపీ తరఫున మద్దతు తెలుపుతూ అందరినీ కోరుతున్నాం. అన్ని కులాల వర్గాలు మమ్మల్ని వినలేదనుకుంటే అందరూ ఇన్వాల్వ్ కావాలని రేపు బంద్ పాటించాలని కోరుకుంటున్నాం.
బీసీ జేఏసీ బంద్ పిలుపులో భాగంగా ఈరోజు VEMULAWADAలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, మరి మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు మేము ఈ మీటింగ్లో పాల్గొని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. రేపటి బంద్ను వేములవాడ పట్టణ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించి పాటించాలని కోరుకుంటూ, అలాగే ఇతర దే ఇతర రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రానికైతే ఆ రాష్ట్ర విధుల ప్రకారం కూడా రిజర్వేషన్లు కల్పించుకునే హక్కు ఎలాగా ఉందో మన తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే ఎలక్షన్లకు పోవాలని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
రేపు తలపెట్టిన బీసీ జేఏసీ తరఫున బంద్ కార్యక్రమాన్ని అన్ని పార్టీల వారు విజయవంతం చేయాలని, ఎందుకంటే రానున్న రోజుల్లో బీసీ భవిష్యత్తు మన సీఎం రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ ప్రవేశపెట్టినారు. ఈ బీసీ వ్యతిరేకులకు వారికి రేపు తలపెట్టబోయే బంద్ గుణపాఠం కావాలని ప్రజలందరూ అన్ని పార్టీల వారు పాల్గొనాలని.
బీసీలకు రాజ్యాంగ ఫలాలు, స్వాతంత్ర ఫలాలు అందకపోవడంతో బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాలలో వెనుకబడుతున్నారన్న ఉద్దేశంతో బీసీలు గత కొన్ని దశాబ్దాల నుండి జనాభా ప్రాతిపదిక పైన బీసీల జనాభా ప్రకారంగా బీసీలకు వాటా కోటా కేటాయించాలని ఎన్నో ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో ఇటీవల ప్రభుత్వం బీసీ కులగణన కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర జనాభాలో యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్న బీసీలుగా గుర్తించి నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించుటకు అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం, పార్లమెంట్లో పెండింగ్లో ఉండడం వల్ల పంచాయతీరాజ్ చట్టాన్ని, పురపాలక చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ను తీసి గవర్నర్ ఆమోదంపై పంపగా అట్టి ఆర్డినెన్స్ కూడా పెండింగ్లో ఉంచడం వల్ల సుప్రీంకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు మించద్దన్న నిబంధనలు ఉండగా సుప్రీంకోర్టు పరిమితులను సవరిస్తూ జీవో తొమ్మిది ద్వారా స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించుటకై జీవో తొమ్మిదిని తీసి ఎన్నికల షెడ్యూల్ను, ఎన్నికల నోటిఫికేషన్ను జారీ చేయడం జరిగింది. బీసీ వ్యతిరేకులు కుట్రలు కుతంత్రాలు పన్ని బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధం కాదని, న్యాయబద్ధం కాదని, రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన జీవో తొమ్మిదిని కొట్టివేస్తూ పాత రిజర్వేషన్ల పద్ధతులనే రిజర్వేషన్లు నిర్ణయించాలని, జరుపుకోవాలని కోర్టుల తీర్పులను నిరసిస్తూ మరి రాష్ట్ర స్థాయిలో రేపు బీసీ సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి జేఏసీ ఆధ్వర్యంలో జేఏసీ పిలుపు మేరకు అఖిలపక్ష పార్టీల మద్దతుతో రేపు వేములవాడ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రేపు పట్టణంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. మరి పట్టణ ప్రజలు, అన్ని వర్గాల వారు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, కళాశాలలు, పాఠశాలలు, హోటళ్ళు అన్నీ బీసీలకు మద్దతుగా స్వచ్ఛందంగా బంద్ పాటించాలని, బంద్ విజయవంతానికి ప్రతి ఒక్క బీసీ బిడ్డ కృషి చేయాలని, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల వారు బంద్లో పాల్గొనాలని, పాల్గొంటారని ఆశిస్తున్నాం.
శృంగేరి జగద్గురులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి ధర్మ విజయ యాత్రను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని ప్రభుత్వ శ్రీనివాస్ సందర్శించారు. ఈ నెల పంతొమ్మిది మరియు ఇరవై తేదీలలో వేములవాడకు విచ్చేస్తున్న సందర్భంగా స్వామివారికి ఘనంగా స్వాగతం పలకడానికి తగిన ఏర్పాట్లు చేశామని శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం ఆవరణలో ఓపెన్ స్లాబ్ లో సమావేశం ఏర్పాటు చేసి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాజన్న ఆలయానికి మహాదశ పట్టనుందని, పదిహేను కోట్లు రాజన్న ఆలయానికి అభివృద్ధికి మంజూరు చేశారన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాజన్న ఆలయం అభివృద్ధి చెందుతుందని, భక్తులకు మెరుగైన వసతులు కల్పిస్తామన్నారు. అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు పంతొమ్మిది ఇరవై తేదీల్లో వేములవాడ పర్యటన విజయయాత్రలు భాగంగా వారు వస్తున్నటువంటి సందర్భంలో రాజన్న ఆలయంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, దేవాదాయ శాఖ పక్షాన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఇప్పటికే ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పడేసి దేవాదాయ శాఖ గౌరవ సలహాదారుల ఆధ్వర్యంలో ప్రభుత్వం మినిట్ టు మినిట్ ప్రోగ్రాం కూడా పూర్తి గావింపేసుకొని వారు పంతొమ్మిదో తేదీ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు వేములవాడ పట్టణంలో ప్రవేశం జరిగే క్రమంలో వేములవాడ ప్రాంత భక్త జనావళి ఆధ్వర్యంలో వారికి గ్రాండ్ welcome చెప్పాలని చెప్పని ఇప్పటికి ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం పక్షాన సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. బ్రాహ్మణోత్తములు, వేద పండితులందరూ కూడా వారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారి పర్యటన విజయవంతాన్ని చేసేటువంటి కార్యక్రమం, కళాకారులను ఈ పట్టణంలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని ముందుకు పోయే క్రమంలో ప్రత్యేకంగా ఈరోజు వేములవాడ రాజన్న ఆలయ పరిధిలో వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, ఆధ్యాత్మికవేత్తలను, వ్యాపారవేత్తలను, అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలను, మహిళా తల్లులందరూ కూడా ఆహ్వానించి ఈ పంతొమ్మిదో తేదీ నాడు గ్రాండ్ వెల్కమ్కు అందరూ హాజరయ్యే విధంగా, శోభయాత్రలు పాల్గొనే విధంగా ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇరవై తేదీన ఉదయం వారు స్వామివారి దర్శనం చేసుకుని అభిషేకం చేసుకునే క్రమంలో రాజన్న రాజన్న ఆలయ అభివృద్ధి తీరుతెన్నులపైన వారు ఇచ్చేటువంటి సూచనలు సలహాలు తీసుకోవాలని ఇప్పటికే రాజన్న ఆలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో నూట యాభై కోట్లతో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పిన సూచనలు సలహాలు ఈరోజు నాలుగు మార్లు నమూనాలతో వెళ్ళి వారిచ్చిన సూచనలు తీసుకొని ఇప్పటికే ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని కూడా మరొకసారి వారికి స్వయంగా ఇక్కడ దర్శనం చేసుకునే క్రమంలో చూపెట్టేటువంటి సందర్భం, వారిచ్చే సూచనలు తీసుకొని ముందుకు పోయేటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణలో భాగంగా కూడా వారు ఇచ్చేటువంటి సూచనల కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం, వేచి చూస్తూ ఉన్నాం. మరో వంద సంవత్సరాలు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వేరే రాజన్న ఆలయం పేద భక్తుల మనోభావాలను, పేద ప్రజల భక్తుల యొక్క విశ్వాసాలను వారు నమ్ము నమ్మే విధంగా ఉన్న సందర్భంలో కోరుకునే కోరికలు తీర్చండి, కోడమెక్కను చెల్లిస్తామని చెప్పి అత్యంత ప్రీతి పాత్రమైన మొక్కున్నటువంటి ఈ దేవాలయానికి సంబంధించి వారి ఆలోచన తీసుకొని ముందుకు పోవడానికి కోసం కూడా ఈ సందర్భంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, అదేవిధంగా శంకర్ మఠంలో బ్రాహ్మణోత్తముల ఆహ్వానం మేరకు అక్కడ కూడా ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా ప్రతిష్ట, కలశ ప్రతిష్ట ఏదైతే ఉందో అది కూడా చేయడానికి కోసం వారు సమయం వెచ్చించిన సందర్భం. ఈ సందర్భంగా వేములవాడ ప్రాంతములోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని భక్త జనాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పంతొమ్మిదవ తేదీన జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు వేములవాడ పట్టణానికి వచ్చేస్తున్న సందర్భంలో సాయంత్రం ఆరు గంటలకు పంతొమ్మిదవ తేదీన ఆదివారం నాడు తెలంగాణ చౌక్లో చెక్కపల్లి దగ్గర నుంచి వారి ఘనంగా శోభయాత్ర ద్వారా తీసుకొచ్చే దానిలో మీరు పాల్గొని లోక కళ్యాణంలో మీ వంతు పాత్రను పోషించవలసిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని ఏర్పాట్లను కూడా వేముల రాజన్న ఆలయ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. బ్రాహ్మణ సత్రం పక్షాన బ్రాహ్మణోత్తములు కూడా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసుకొని ఉన్నారని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేక సమావేశం ఈరోజు పంతొమ్మిది ఇరవై తేదీలో వారి యొక్క పర్యట విజయయాత్ర విజయవంతం కావడానికి కోసం ఏర్పాటు చేసినాం. పెద్ద ఎత్తున కుల సంఘాల సంబంధించిన నాయకులు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము పెద్ద ఎత్తున హాజరవుతామని చెప్పని తెలియజెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వేములవాడ పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ లో ఈ రోజు ముందస్తు దీపావళి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల డైరెక్టర్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ గారు హాజరై పిల్లలకు దీపావళి పండుగ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. పిల్లలందరూ సాంప్రదాయ దుస్తులను ధరించి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నరకాసుర వధ చూపరులను ప్రత్యేక ఆకర్షణగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమాన్ని పాఠశాల యందు నిర్వహించడం పట్ల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్స్ సంతోషం వ్యక్తం చేశారు. డైరెక్టర్ గారు అందరికీ ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి గోశాలల నుంచి అందించే కోడలను సంరక్షించి వ్యవసాయ పనులకు వినియోగించుకోవాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణం తిప్పాపూర్లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి గోశాలలో రైతులకు శుక్రవారం కోడళ్లను ఉచితంగా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వ విప్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారి కోడళ్లు కట్టే సంస్కృతి వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధిలో ఉందని గుర్తు చేశారు. భక్తుల విశ్వాసానికి ప్రతీక కోడెమొక్కు చెల్లింపు అని వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రైతులకు తిప్పాపూర్ గోశాలలో ఉచితంగా స్వామివారి కోడళ్లను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పంపిణీ చేసిన కోడళ్లను తనిఖీ చేస్తామని స్పష్టం చేశారు. కోడళ్లను పక్కదారి పట్టించి ఇతర అవసరాలకు ఉపయోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఆయన హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వం VEMULAWADAలో అధునాతన సౌకర్యాలతో నలభై ఎకరాలు సువిశాల స్థలంలో గోశాల నిర్మాణానికి అనుమతించిందని, అనువైన స్థలాన్ని ఎంపిక చేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని తెలిపారు. త్వరలోనే పనులు ప్రారంభిస్తామని వెల్లడించారు. రాజన్నకు కోడెమొక్కులు చెల్లించి భక్తులు పాలు మరిచిన తర్వాత జీవాలను అందజేయాలని విప్ కోరారు. కలెక్టర్ ఎం హరిత మాట్లాడుతూ ఆన్లైన్లో అన్ని పత్రాలతో దరఖాస్తు చేసుకున్న రైతులకు మాత్రమే కోడళ్లను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. రైతులు వాటిని వ్యవసాయ పనులకు వినియోగించాలని సూచించారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న పత్రాలను పరిశీలించి కోడళ్లను పంపిణీ చేశారు. మొత్తం నూట రెండు జత కోడళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రమాదేవి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవీందర్ రెడ్డి, వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, తహసీల్దార్ విజయప్రకాష్ రావు, వ్యవసాయ శాఖ అధికారులు, గోశాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంటే one to three hundred one to three hundred.
అవి గుంజుకుంటారు.
ఏ మంచి మంచిది కాదు ఓ సారు, మంచిది కాదు. ఓకే ఓకే అమ్మ, మెల్లగా తీసుకున్నాడు అమ్మ, మెల్లనాడు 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 మెల్లనాడు. ఇంకొకరికి ఇస్తే అయిపోతుంది, ముగ్గురికి ఇచ్చినట్టు. వెనుక వెనుక. ఓకే అమ్మా, ఆల్ the best. మూడు ఇచ్చిన పని. VEMULAWADA శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో కోరిన కోరికలు తీర్చండి, కోడెముక్కు చెల్లిస్తా చెప్పని అత్యంత పవిత్రమైన ప్రీతిపాత్రమైన మొక్కు కోడెముక్కు. అలాంటి కోడెముక్కు సందర్భంగా స్వామివారికి సమర్పించినటువంటి కోడెలకు తిప్పాపూర్లో ఒక గోశాలను ఏర్పాటు చేసుకొని ఇందులో వచ్చినటువంటి కోడలన్నింటినీ కూడా రైతులకు ఉచితంగా పంపిణీ చేయాలని తెలంగాణలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని గతంలో ఈ గోశాల నుండి మరో గోశాలకు ఇచ్చేటువంటి సందర్భంలో తలెత్తినటువంటి కొన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని నేరుగా రైతులకే ఇచ్చినట్టయితే రైతులు వీటి ద్వారా వ్యవసాయం చేసుకుంటూ వారు వీటిని ఉపయోగించుకునే విధంగా, వీరి సేవలు తీసుకునే విధంగా ఉండే విధంగా ఉండడంతో పాటు పేద రైతులు కూడా రాజన్న ప్రసాదంగా ఇవ్వడానికి ఒక చక్కటి అవకాశం చెప్పి భావించి కోడెలను రైతులకు పంపిణీ చేసే ప్రక్రియ ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తిప్పాపూర్లో జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఈరోజు వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఏదైతే పశు సంవర్ధకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగంతో పాటు వేములవాడ దేవస్థానం సంబంధించినటువంటి యంత్రాంగం, విశ్వ హిందూ పరిషత్ సంబంధించినటువంటి పెద్దలు సహకారం, అందరి ఆలోచనతో వేములవాడ పట్టణంలో ప్రముఖులు, ఇతర ప్రజా నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కోడల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఏదైతే రైతు సోదరులు వీటిని తీసుకొని పోతున్నారు, ఇప్పటికే మేము పలు సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. వీటిని చక్కగా సమయానికి వాటికి మేత వేస్తూ మంచినీరు అందిస్తూ వీటి ద్వారా వ్యవసాయం చేసుకొని ముందుకు పోయి మీరు ఆర్థికంగా ఎదగడంతో పాటు వీటిని కూడా సంరక్షించడంలో ప్రత్యేకమైనటువంటి ప్రేమ వాత్సల్యం చూపించాలని చెప్పిన సందర్భంగా రైతు సోదరులకు నేను ఈ సందర్భంగా కోరుతూ, మేము ఆల్రెడీ దేవస్థానం పక్షాన ప్రభుత్వ పక్షాన కూడా ఎవరికైతే ఈ కోడలు పంపిణీ చేస్తున్నామో ర్యాండమ్ గా క్రాస్ చెక్ కూడా మూడు మాసాల తర్వాత నాలుగు మాసాల తర్వాత చేస్తున్నాం. ఏ విధంగా ఈ రైతు ఈ కోడలను తీసుకుని వెళ్లి సంరక్షిస్తున్నాడా లేదా, వాటి సక్రమైనట్టుగా చూసుకుంటున్నా లేదా, అవి ఆరోగ్యవంతంగా ఉన్నాయా లేవని చెప్పి చూసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైతే రైతు సోదరులు వీటిని కొంతమంది అక్కడక్కడ కొన్ని సందర్భాలు తెలిసింది, రైతుల ముసుగులో ఒకరిద్దరు వచ్చి వాటిని ఇతర ప్రాంతాలు తరలించేటువంటి కార్యక్రమం చేస్తుంటే వరంగల్ జిల్లాలో కూడా వారి మీద కేసు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అలాంటి చర్యలు ఎవరు పాల్పడ్డా కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వ పక్షాన ఈరోజు కోడె విశ్వాసానికి, భక్తుల విశ్వాసానికి ప్రతీకైనటువంటి కోడెలను రాజన్న ప్రసాదంగా భావించి రైతు సోదరులు వీటిని తీసుకుని వెళ్లే వారందరూ కూడా అత్యంత మరి కఠిన మంచి ఆలోచనతోని ఉండే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ, గోశాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో కూడా అధునాతన పద్ధతుల్లో కూడా గోశాలలు నిర్మాణం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్న సందర్భంలో VEMULAWADAలో కూడా సుమారు నలభై ఎకరాల పైచిలుకు ప్రాంతంలో కూడా గోశాల నిర్మాణానికి వారు క్యాబినెట్ లో ఆమోదం చేయడం, దానికి VEMULAWADA ప్రాంత ప్రజల పక్షాన, దక్షిణ కాశీకి పేరు రాజన్న ఆలయ భక్తుల పక్షాన వారికి ఇప్పటికే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. VEMULAWADAకు నాలుగైదు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి నలభై ఎకరాల స్థలాన్ని కూడా అనువైన స్థలంగా చూపెట్టి ప్రభుత్వాన్ని కూడా పంపడం జరిగింది. ఆ అధునాతన గోశాల వచ్చిన తదుపరి ఇంకా మేలైనటువంటి విధంగా సేవలు చేసుకునేటువంటి అవకాశం కూడా వస్తుందన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా రాజన్న భక్తులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైతే కోడె మొక్కును చెల్లించుకుంటున్నారో ఇంకా పాలు మరవని కోడెలు కూడా కొంతమంది సమర్పించిపోతా ఉన్నారు. హైబ్రిడ్ కి సంబంధించినటువంటి కూడా చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఇచ్చిపోవడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సమస్య రాకుండా ఉండాలంటే మీరు మరి మీ మొక్కును మరి చక్కటి కోడె ద్వారా స్వామివారి సమర్పించే క్రమంలో ఈ కొన్ని సూచనలు తీసుకొని మీరు వచ్చినట్టయితే ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉంటుందని చెప్పి నేను భక్తులు కూడా మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, వచ్చినటువంటి కోడలన్నింటికి సంరక్షించడానికి తిప్పాపూర్లో చక్కటి గోశాలలో మరి పశుసంవర్ధక అధికారులు కానీ, వ్యవసాయ శాఖ అధికారులు, దేవాలయానికి సంబంధించినటువంటి ఈవో మరియు అధికారులందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాలని అమలు చేస్తూ ముందుకు పోతున్న చెప్పిన మాట సందర్భంగా మరి తెలియజేస్తూ అందరికీ ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
నేడు తెలంగాణ బంద్కు టీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతిస్తుందని సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ తెలిపారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ ఇచ్చినట్లే ఇచ్చి వెనక్కి తీసుకున్నట్లు కనబడుతుందన్నారు. ఇప్పటికైనా అధికార కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి ఢిల్లీ మెడలు వంచి బీసీ డిక్లరేషన్ సాధించాలన్నారు. లేనిచో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామన్నారు. శనివారం బంద్కు అన్ని వర్గాల వ్యాపార సంస్థలు, అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ చిలక పెంటయ్య, టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు ఈర్లపల్లి రాజు, టీఆర్ఎస్ నాయకులు మరాఠీ మల్లిక్, భైరగోని రమేష్, కుమారి మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, రేపటి బంద్ను విజయవంతం చేద్దాం, రేపటి బంద్ను విజయవంతం చేద్దాం,
చేద్దాం చేద్దాం, చేద్దాం చేద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత, బీసీల జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై జై బీసీ, వర్ధిల్లాలి.
ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ నమస్కారములు. ఆర్ కృష్ణ గారు బీసీ ఉద్యమ నాయకులు, నిరంతరం బీసీ వర్గాల కొరకు నిరంతరం పోరాటం చేస్తున్న కృష్ణ గారి పిలుపు మేరకు ఐక్యంగా బీసీ సంఘాలన్నీ కలిసి రేపు బంద్కు పిలుపునిస్తుంది కాబట్టి బీసీ బిడ్డలుగా మా వంతుగా మేము తప్పకుండా బంద్ను విజయవంతం చేయడానికి మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ బంద్తో తెలంగాణ వస్తాని కాదు, కానీ బంద్తో మేము సంకేతాలు ఇస్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది, కేంద్రంలో బీజేపీ ఉన్నది. వాళ్ళిద్దరు కలిసి పార్లమెంట్ పెడితే ఎలాంటి ఇబ్బందులు ఉండదు. అప్పుడు పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే మా బీసీల వాటా మాకు మాకు వస్తుంది. విద్యల విద్యాపరంగా, రాజకీయంగా, ఉద్యోగాలు మా వాటా మాకు వస్తుంది. అందుకని బీజేపీ కాంగ్రెస్ నాయకులకు బీసీ సంఘాల ద్వారా, మా ప్రత్యేక మా మండల ప్రజల ద్వారా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి కృషి చేయండి, ఆమోదించేంత వరకు పోరాటం చేయండి. జై బీసీ, జై జై బీసీ.
తెలంగాణ బీసీ జేఏసీ పిలుపు మేరకు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి బీసీ బంధు అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా మరి బీసీ సంఘాల పిలుపు మేరకు బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి చందుర్తి మండల ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరడం జరుగుతూ ఉంది. ఈ రోజున బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి మరి న్యాయ కోర్టు సంబంధిత ద్వారా మరి మళ్ళీ ఎక్కడికక్కడ మళ్ళీ బీసీ యొక్క రిజర్వేషన్ ఇచ్చకపోయినటువంటి సందర్భంలో మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా సాగిందో మరి రేపు జరగబోయేటువంటి బంద్ కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా దేశ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూడాలి. దేశంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కూడా తెలంగాణ రాష్ట్రం వైపు చూసి మరి ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఏ విధంగా అయితే మరి ఢిల్లీ పెద్దల యొక్క మరి మెడలు వంచి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఏ విధంగా అయితే సాధించామో ఈ రేపు జరగబోయేటువంటి బంద్ కూడా బీసీ రిజర్వేషన్లు సాధించేందుకు నాంది పలకాలంటే మరి చందుర్తి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా ఈ బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతాను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రిజర్వేషన్లు ఇవ్వాలని, తెలంగాణ బీసీల ఐక్యత వర్ధిల్లాలని, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి రేపు తెలంగాణ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన సందర్భంగా చందుర్తి మండలంలోని కూడా ముఖ్య నాయకులు అందరం కలిసి ఈరోజు చందుర్తి మండల అన్ని గ్రామాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి బంద్లో అందరూ కూడా పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాలని ఈ పాఠశాలలో కానీ, కళాశాల యాజమాన్యాలు కానీ, హోటల్ నిర్వాహకులు కానీ, వివిధ షాపు ఓనర్లు కానీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని. ముఖ్యంగా మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే పోరాడి సాధించుకున్నామో, ఏ విధంగా అయితే కొట్లాడి తెచ్చుకున్నామో ప్రత్యక్షంగా మన ఉదాహరణగా మన రాష్ట్రాన్ని మనం చూసినాం. రేపు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు రాదు అనేది సమస్య లేదు. ఖచ్చితంగా మనం అందరం కూడా పోరాడితే ఖచ్చితంగా మనం నలభై రెండు శాతం మన వాటాగా మనం న్యాయమైన డిమాండ్ కాబట్టి నలభై రెండు శాతం మనం రిజర్వేషన్లు సాధించుకుంటే మన పిల్లల భవిష్యత్తు కానీ, విద్య విద్యా విద్య కానీ, ఉద్యోగంలో కానీ చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మన అందరం కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడానికి అందరం ఏకదాటి మీదుగా వచ్చి రేపటి బంద్లో విజయవంతం చేసి నలభై రెండు శాతం వచ్చేంత వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెద్దామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీసీ అనుబంధ తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ స్టాఫ్ మరియు అవుట్ సోర్సింగ్ వర్కర్ యూనియన్ ప్రథమ జిల్లా మహాసభ VEMULAWADAలోని గుమ్మి పుల్లయ్య భవన్లో నిర్వహించారు. ఈ మహాసభలో తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కార్మిక సంఘం కార్యదర్శి జయపాల్ రెడ్డి హాజరయ్యారు. ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు అజ్జవేణు అధ్యక్షతన నిర్వహించగా ఈ సభలో జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి కడారి రాములు, కేవీ అనసూర్య, పండుగ పోచమల్లు హాజరయ్యారు. కార్మికులకు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మిక చట్టాలను అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఎస్ఐ పీఎఫ్ సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి కార్మికునికి ఇన్సూరెన్స్ చేపించాలని, ఏడు ఎనిమిది తరగతి చదివిన వారితో, చదువు రాని వారితో, మున్సిపల్లో డ్రైవింగ్ లైసెన్స్ లేని వారితో ట్రాక్టర్లు, ఇతర వాహనాలు నడిపించేలా అధికారులు ఒత్తిడి చేస్తున్నారని, దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే కార్మికుడికి ఇన్సూరెన్స్ రావడం లేదని, ప్రతి వాహనానికి సైతం ఇన్సూరెన్స్ అధికారులు చేయించాలని, ప్రమాద బీమా ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు.
మీ యొక్క రాష్ట్రాన్ని రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా ఎంత దూరమైన వచ్చిన తర్వాత ఇవాళ రెండు నెలల జీతాలు గ్రామాలలో సెక్రటరీలు మనిషికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది దసరా రోజు. ఇరవై నాలుగు నెలల ఒక్క రూపాయి మూడు నెలలకు నాలుగు నెలలకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మా పిల్లల పిల్లలను మరి గడ్డి తిని బతుకుడా? పని చేయకపోతేనేమో అధికారులు ఊరుకుండరు. ఇయ్యల్లా షుగర్లు ఉంటాయి, బీపీ ఉంటుంది, ఫోన్ ఫోన్ బ్యాలెన్స్ కావాలి, బండి మీద.
ముఖ్యంగా ఈ మహాసభలో మనం చర్చించుకోవాల్సింది అసలు మీ జిల్లాలో మున్సిపల్ కార్మికుల పరిస్థితుల మీద చర్చ జరగాలి. అసలు కార్మికుల విషయాలు, వాళ్ళకున్నటువంటి సమస్యల మీద ఒక చర్చ జరగాలి. అంటే కార్మికులకు కనీస వేతనాలు ఏమున్నాయి, మనకు పోరాటం చేస్తే వచ్చింది ఏంది, పోయింది ఏంది, అసలు మనం పోరాట ఫలితంగా ఏం సాధించుకున్నాం అనే దాని మీద ముఖ్యంగా ఈ మహాసభలో చర్చించుకొని మన గత కార్యక్రమాలు సమీక్ష చేసుకొని ఈ రాబోయే కాలంలో మళ్ళా మూడు సంవత్సరాల వరకు మన కార్యనిర్వహణ తీసుకోవడానికి మహాసభ వేదికగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాకతొలుత ఎంతో ఆశ ఉండే. ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన బతుకులు మారుతామని చెప్పేసి ఆంధ్ర వాళ్ళే మన ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలన్నీ తీసుకుపోతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. ఆ ఫలితంగానే, మన పోరాటాల ఫలితంగానే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగా కార్మికుల బతుకులు మారుతామని అనుకున్నాం. కేసీఆర్ ఏం చెప్పిండు? కేసీఆర్ మొట్టమొదట చెప్పింది ఏంది? ఇంటికొక ఉద్యోగం అన్నాడు, బంగారు ఇస్తా అన్నాడు, భూములు ఇస్తా అన్నాడు, నీళ్లు, నిధులు, నియామకాలు ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు. నిజంగా మనం అనుకున్నాం రాష్ట్రంలో మన రాష్ట్రంలో ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికుల మీద ప్రేమ ఉంటుంది, పర్మనెంట్ చేస్తాడనే ఆలోచనతోటి మనం ఆలోచన చేశాం. కానీ కేసీఆర్ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినాక ఏఐటీసీ ఆధ్వర్యంలో ఒక జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్రంలో కార్మికులకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేయడం అనేది కూడా జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కేసీఆర్ కార్మికుల సంఘాలను పిలవకుండా, ఎలాంటి చర్చలు జరపకుండా అనగదొక్కి పదహారు వందల మంది మీద కేసులు పెట్టి పదహారు వందల మందిని తొలగించి మళ్ళా ఆయనే పేపర్ ప్రకటన చేసి పన్నెండు వేల రూపాయలు పెంచునని చెప్పి చెప్పి.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి IND news.